హలో అండి, హలో పిల్లలు. ఈరోజు మనం గొప్ప సంఘ సంస్కర్త అయినటువంటి కందుకూరి వీరేశలింగం గారి గురించి తెలుసుకుందాం. ప్రముఖ సంఘ సంస్కర్త ఈశ్వరచంద్ర విద్యాసాగర్ స్ఫూర్తితో దక్షిణాదిన కందుకూరి వీరేశలింగం పంతులు గారు తొలి వితంతు పునర్వివాహాన్ని చేశారు. కందుకూరి వీరేశలింగం పంతులు తెలుగులో పునరుజ్జీవనోద్యమం పితామహుడుగా కూడా పేరు పొందారు. ఈయన పద్దెనిమిది వందల నలభై ఎనిమిది ఏప్రిల్ పదహారున ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రిలో జన్మించారు. ఆయన స్థానిక పాఠశాలల్లో చదువుకున్నారు. అక్కడ అతని విద్యా నైపుణ్యం మరియు మంచి స్వభావం అందరి ప్రశంసలు పొందాయి. పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో మెట్రిక్యులేషన్ పూర్తి చేసిన తర్వాత వీరేశలింగం గారు ఒక గ్రామంలో పాఠశాల ఉపాధ్యాయునిగా పనిచేయడం ప్రారంభించారు. వీరేశలింగం తెలుగు, సంస్కృతం మరియు ఆంగ్లం ఈ మూడు భాషల్లో కూడా పండితులు. తెలుగు భాషలో తొలి నవల రాశారు. ఆత్మకథ మరియు వ్యాసాన్ని తెలుగు సాహిత్యంలోకి ప్రవేశపెట్టిన ఘనత కూడా ఆయనదే. ఆధునిక విజ్ఞానంపై తొలి తెలుగు పుస్తకాన్ని కూడా రచించారు. ఇవే కాకుండా తెలుగులో అనేక గేయాలు, నాటకాలు రచించారు. ప్రముఖ ఆంగ్ల రచనలను కూడా తెలుగులోకి అనువదించారు. స్త్రీ విముక్తి కోసం ఆయన విస్తృతంగా చాలా రచనల్ని చేశారు. అతని రచనలు ప్రధానంగా అప్పటి నైతికత, మూఢనమ్మకాలు, ద్వంద్వ ప్రమాణాలు మరియు సమాజంలోని అధోకరణంపై వ్యంగ్యంగా ఉంటాయి. ఈయన వితంతు పునర్వివాహాలని సమర్థించేవారు మరియు బాల్య వివాహాలను కూడా. అలాగే చాలా పెద్ద వారికి యువతులని, చిన్నపిల్లల్ని వివాహం చేసుకునే పద్ధతిని ఖండించారు. అతని పదునైన విమర్శ కూడా అతనికి చాలామంది శత్రువుల్ని తెచ్చిపెట్టింది. అతను తన రాడికల్ ఆలోచనలు మరియు న్యాయవాదుల కోసం బహిరంగంగా ఎగతాళి చేయబడ్డారు. బాలికలు మరియు మహిళల విద్య కోసం పాఠశాలల్ని కూడా స్థాపించారు ఈయన. డిసెంబర్ పదకొండు పద్దెనిమిది వందల ఎనభై ఒకటిన ఆంధ్రప్రదేశ్లో ఈయన మొట్టమొదటి వితంతు పునర్వివాహాన్ని కూడా చేశారు. ఆనాటి సాంప్రదాయవాదులు సమాజం అతనిని నిందించింది. సమాజం యొక్క తీవ్ర అవమానం ఉన్నప్పటికీ అతను తన జీవితకాలంలో సుమారు నలభై మంది వితంతువులని వివాహం చేసుకోవడానికి సహాయం చేశారు. ఆయన వివిధ పత్రికలు మరియు జర్నళ్లను కూడా ప్రచురించారు. అందులో అతను స్త్రీలు మరియు విద్య కోసం చాలా పోరాటం చేశారు.
నూరు మాటలు చెప్పే కంటే ఒక మంచి పని చేసి చూపడం అధిక ప్రయోజనం కలిగిస్తుంది అని ఆయన పదే పదే బోధించారు. స్వయంగా ఆచరించి చూపించారు కూడా. జనుల్లో అంటే ప్రజల్లో విద్యని వ్యాపింపచేయాలని, ప్రజలు తమ హక్కులను గూర్చి వాళ్ళు తెలుసుకోవాలని, స్వేచ్ఛగా బ్రతకాలని చెబుతూ ఉండేవారు. ఆయన తాను మరణించే వరకు క్షణం కూడా కాలం వృధా చేయలేదు. తన జాతి జనులకు మేలు కలిగించే, ఉత్తేజం కలిగించే పనులని చేస్తూ వచ్చారు. సమాజంలో మార్పు కోసం కృషి చేసిన తొలినాటి మార్గదర్శకులలో వీరేశలింగం అగ్రగణ్యులు. అంటే బాగా చెప్పుకోదగిన వారిలో వీరేశలింగం పంతులు గారు ఒకళ్ళనమాట. ఆయన కూడా అందరూ సంస్కర్తల్లాగానే అపార్థాలకి, అవహేళనలకి గురయ్యారు. అయినా కూడా ధైర్యంగా ఎదిరించి నిలిచినటువంటి మహోన్నత వ్యక్తిగా వీరేశలింగం పంతులు గారి పేరు చాలామందికి తెలుసు. ఇప్పటికీ ఆయన గురించి మనం చెప్పుకుంటున్నామంటే ఆయన చేసినటువంటి గొప్ప పనులే కదా కారణం.